జగిత్యాల జిల్లా మెట్పల్లి మండలం జగ్గాసాగర్ గ్రామంలోని సారా గంగారెడ్డి ఇంటిలో సర్క్యులేటర్తో అగ్ని ప్రమాదం. ఫైర్ స్టేషన్ కి వెంటనే సమాచారం ఇవ్వడంతో వెంటనే వచ్చి మంటలు ఆర్పిన ఫైర్ సిబ్బంది. ఎవరికి ఏం కాకపోవడంతో ఊపిరి పీల్చుకున్న గ్రామ ప్రజలు. బాధితులు మాట్లాడుతూ ప్రభుత్వం మమ్మల్ని ఆదుకోవాలని కోరారు.
చెప్పండి.
కరెంటు వల్ల మా ఇల్లు కాలిపోయింది సారు. ప్రభుత్వం మమ్మల్ని ఆదుకోవాలి సారు. మా ప్రాబ్లం ఏం లేదు సారు. మేము కలవైనాం తోటలకు, మాకు ఉన్నదే కొంచెం తోట సారు. తొమ్మిది పోయినాం సార్ మేము. ప్రభుత్వం మమ్మల్ని ఆదుకోవాలి. మా ఇల్లు మొత్తం కాలిపోయింది సారు. బట్టలన్నీ పోయినాయి సారు, ఏం లేదు సారు. డబ్బులు కూడా పెట్టినాం సార్ అందులో. డబ్బులు పోయినాయి, బట్టలు పోయినాయి సారు. మమ్మల్ని ఆదుకోవాలి దయచేసి మేము మాట్లాడుతున్నాం సారు.
గ్రామం జగసారు, మెట్పల్లి మండలం. కరెంట్ షాక్ వల్ల మా ఇల్లు కాలిపోయింది. ప్రభుత్వం ఆదుకోవాలి. బాగా నష్టం జరిగింది. సామాన్లు కాలిపోయినాయి, బెడ్ కాలిపోయినాయి, బీరువాలు కాలిపోయినాయి, ఇల్లు కాలిపోయింది మొత్తం. ఉండే తన ప్రస్తుతానికి ఇల్లు లేదు. ప్రభుత్వం ఆదుకోవాలని కోరుకుంటున్నాం. దయచేసి ప్రభుత్వం ఆదుకోవాలి.
మూల రూమ్లా మళ్ళీ చెక్కల కంటిన మీద తెక్కుంది కదా, మీద దాకా పోదు ఇక.